భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగం.
యతతో హ్యాపి కౌంతేయ పురుషస్య విపశ్చితః ఇంద్రియాణి ప్రమాధీని హారంతి ప్రసభం మనః. ఆసక్తి నాశము ఇంద్రియ సంయమము లేనిచో కలుగు హాని ఏమి అను విషయమును భగవానుడు చెప్పుచున్నాడు. ఓ అర్జున, ఇంద్రియములు ప్రమదనశీలములు. మనుష్యుడు వాటిని నిగ్రహించుటకు ఎంతగా ప్రయత్నించినను ఆసక్తి తొలగిపోనంత వరకును అవి అతని మనస్సును ఇంద్రియార్థముల వైపు బలవంతముగా లాగుకొని పోవుచునేయుండును. హి అను అవ్యయ ప్రయోగము యొక్క వైశిష్టమేమి? దేహాలి దీపన్యాయముననుసరించి ఈ శ్లోకమునకు పూర్వ 59వ శ్లోకముతోనూ రాబోబు 61వ శ్లోకముతోనూ అన్వయము కలదని హి అను అవ్యయ ప్రయోగము తెలుపుచున్నది. విషయములను కేవలము బాహ్యముగా త్యజించుట వలన పురుషుని విషయములే నివృత్తములగును, అతనికి వాటి అందలి రాగము నివృత్తముగాదు అని పూర్వ శ్లోకమున తెలుపబడినది. రాగము నివృత్తము కానిచో హాని ఏమి అను సందేహము కలుగును. దీనికి సమాధానముగా ఈ శ్లోకమునందు మనుష్యునకు విషయమునందు ఆసక్తియున్నంత వరకు ఆ ఆసక్తి కారణముగా అతని ఇంద్రియములు అతనిని బలవంతముగా విషయములయందు ప్రవృత్తునిగా చేయును. కావున ఇంద్రియములన్నింటినీ వశపరుచుకొని సమాహిత చిత్తుడై మనుష్యుడు భగవత్పారాయణుడై ధ్యానమున స్థితుడై యుండవలెను అని రాబోవు శ్లోకమున భగవానుడు తెలుపుచున్నాడు. ఈ విధముగా హి అను పదము పూర్వాపర శ్లోకములతో ఈ శ్లోకమునకు గల సంబంధమును తెలుపును. ఇంద్రియాని అని పదముతో కూడా ప్రమాధీని అను విశేషణమును ప్రయోగించుటలోని ఆంతర్యమేమి? మనుష్యుడు ఇంద్రియములను వశపరుచుకొననంత వరకును అతనికి ఇంద్రియ విషయముల యందు ఆసక్తియుండును. అప్పుడు ఇంద్రియములు అతని మనస్సును పునః పునః విషయ సుఖముల ప్రలోభములకు గురి చేయుచునేయుండును. అతనిని స్థిరముగా ఉండనీయవు, అనగా అతని మనస్సును మదించును. ఈ విషయమును తెలుపుటకై ప్రమాధీని అను విశేషణము ప్రయోగింపబడినది. ఇచట యతతః విపశ్చితః అను రెండు విశేషణములతో పాటు పురుషస్య అను పదము ఎవరిని తెలుపును? అపి అను అవ్యయ ప్రయోగ వైశిష్టమేమి? శాస్త్రముల శ్రవణ మననముల ద్వారా వివేక విచారముల ద్వారా విషయముల దోషములను తెలుసుకున్నవాడును విషయముల నుండి ఇంద్రియములను మరల్చుటకు ప్రయత్నము చేయువాడును అయినప్పటికీ విషయాసక్తి నశింపని కారణమున ఇంద్రియములు అతనికి వశంలో ఉండవు.
అట్టి బుద్ధిమంతుడు యత్నశీలుడు అయిన సాధకుని తెలుపునదియే ఇచ్చట యతతః విపచ్చితః అని రెండు విశేషణములతో కూడిన పురుషస్య అను పదము విషయాసక్తి కారణమున ఇట్టి బుద్ధిమంతుడును వివేకియు యత్నశీలుడును అయిన మనుష్యుని మనస్సును కూడా ప్రమదనశీలములైన ఇంద్రియములు బలవంతముగా విషయములయందు ప్రవృత్తిమగునట్లు చేయును. ఇక సామాన్య మానవుల విషయము చెప్పనేలా? దీనిని స్పష్టపరచుటకే అపి అను అవ్యయ ప్రయోగింపబడినది. కనుక స్థితప్రజ్ఞస్థితిని చేరుటకు కోరిక గల మనుష్యుడు ఆసక్తిని సర్వదా త్యజించి ఇంద్రియములను తన వశములో ఉంచుకొనుటకు గట్టిగా ప్రయత్నింపవలెను.
తాని సర్వాణి సంయమ్య యుక్త ఆసీత మత్పరః వశే హి యస్యేంద్రియాణి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత.
ఈ విధముగా ఇంద్రియ సంయమము యొక్క ఆవశ్యక స్థితిని ప్రతిపాదించి ఇప్పుడు భగవానుడు సాధకుని కర్తవ్యమును తెలుపుచు ఇంద్రియ సంయమమును స్థితప్రజ్ఞుని స్థితికి హేతువుగా తెలుపుచున్నాడు. కనుక సాధకుడు ఆ ఇంద్రియములను అన్నింటినీ వశమునందుంచుకొని సమాహిత చిత్తుడై మత్పరాయణుడై ధ్యానమునందు కూర్చొనవలెను. ఏలనన ఇంద్రియములను వశమునందుంచుకొనువాని బుద్ధి స్థిరముగా నుండును. ఇంద్రియాని అని పదముతో పాటు సర్వాణి అను విశేషణమును ప్రయోగించుటలోని ఆంతర్యమేమి? సమస్త ఇంద్రియములను వశములో నుంచుకొనవలసిన అవసరమును తెలుపుటకు సర్వాణి అను విశేషణము ప్రయుక్తమైనది. ఏలనన ఇంద్రియములలో ఏ ఒక్కటి వశములో లేకున్నను అది మనుష్యుని మనస్సును బుద్ధిని చలింపజేసి సాధనయందు విఘ్నము కలిగించును. కావున పరమాత్మ ప్రాప్తిని కాంక్షించువాడు ఇంద్రియములను అన్నింటినీ పూర్తిగా వశములో ఉంచుకొనవలయెను. సమాహిత చిత్తుడును భగవత్పారాయణుడును అయి ధ్యానమునందు కూర్చునవలెను అని చెప్పుటలోని ఆంతర్యమేమి? ఇంద్రియ సంయమము కలిగియున్నప్పటికీ మనస్సు వశములో లేనిచో మనస్సు ద్వారా విషయచింతన కలిగిన సాధకుడు పతనమగును. మనస్సు బుద్ధి పరమాత్మయందు నిమగ్నము కానిచో అవి స్థిరముగా ఉండజాలవు. ఈ కారణమున సాధకుడు సమాహిత చిత్తుడై భగవత్పారాయణుడై పరమాత్మ ధ్యానమునందే కూర్చునవలెనని చెప్పబడినది. 6వ అధ్యాయమున ధ్యానయోగ ప్రసంగమున కూడా ఈ విషయమే చెప్పబడినది. ఈ విధముగా మనస్సును ఇంద్రియములను వశములో నుంచుకొని పరమాత్మ ధ్యానమునందు నిమగ్నమైన మనుష్యుని బుద్ధి స్థిరమగును. శీఘ్రముగానే అతనికి పరమాత్మ ప్రాప్తి కలుగును.
ఇంద్రియములను వశమునందుంచుకొనిన వాని బుద్ధి స్థిరమగును అని అనుటలోని ఆంతర్యమేమి? ఈ శ్లోక పూర్వార్ధమునందు ఇంద్రియములను వశపరుచుకొని సాధకుడు సంయత చిత్తుడై భగవత్పారాయణుడై ధ్యానమునందు కూర్చునవలెనని తెలుపబడినది. ఆ విషయమే ఉత్తరార్ధమున సహేతకముగా తెలుపబడుచున్నది. మమతాసక్తులను, కోరికలను సర్వదా త్యజించి మనస్సు ఇంద్రియములను సంయతమునర్చి బుద్ధిని పరమాత్మ స్వరూపమునందు స్థిరపరచవలెను. ఏలనన మనస్సుతో సహా ఇంద్రియములను వశపరుచుకున్న సాధకుని బుద్ధి స్థిరముగా ఉండును. మనస్సు ఇంద్రియములు వశములో లేని వాని బుద్ధి స్థిరముగా ఉండజాలదు. కావున సాధకుడు మనస్సును ఇంద్రియములను తన వశములో ఉంచుకొనుట
అత్యంత ఆవశ్యకము.
Krishna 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 Hare Hare.